లోక్సభ ఎన్నికల తర్వాత నరేంద్ర మోడీ మళ్లీ ప్రధాని కావడం ఖాయమని ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త జేడీయూ ఉపాధ్యక్షుడు ప్రశాంత్ కిషోర్ పేర్కొన్నారు. బీజేపీకి స్పష్టమైన మెజార్టీ రాని పక్షంలో ప్రధాని అభ్యర్థి మారే అవకాశాలున్నాయంటూ వస్తున్న వార్తలను సైతం పీకే కొట్టిపారేశారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఎన్డీఏలో పెద్ద నేత అయినప్పటికీ ఆయన్ని ప్రధానమంత్రి పదవికి పోటీదారుగా భావించడం భావ్యం కాదని స్పష్టం చేశారు. ఎన్నికల కోసం వ్యూహరచన ప్రజల నాడి పసిగట్టడంలోనూ దిట్టగా పేర్కొన్నటువంటి ప్రశాంత్ కిషోర్ గతేడాది సెప్టెంబర్లో జేడీయూలో చేరారు. బీజేపీతో అంటి ముట్టనట్టుగా ఉంటున్నటువంటి శివసేన చీఫ్ ఉద్ధవ్ థాకరేతో ఇటీవల ఆయన సమావేశం కావడంతో శివసేన జేడీయూల మధ్య వ్యూహాత్మకంగా పొత్తు కుదరబోతోందంటూ జోరుగా ప్రచారం ఉంది. ఎన్నికల వేళ మోడీ నాయకత్వానికి ఇది ఇబ్బందిగా మారే అవకాశం ఉందని కూడా వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో పీకే స్పందిస్తూ, శివసేన చీఫ్ ఆహ్వానం మేరకే నేను ఆయనతో సమావేశమయ్యాను. ఆ పార్టీ ఇప్పటికే ఎన్డీఏలో భాగంగా ఉంది కాబట్టి మేమిద్దరం చాటుమాటుగా మాట్లాడవలసిన అవసరం ఏమీ లేదు. ఇందులో ఎన్నికల వ్యూహం కూడా ఏమీ లేదు. ఇప్పుడు నేను ఓ పార్టీ సభ్యుడిని కాబట్టి అలాంటి వృత్తిపరమైన సహకారం ఇస్తానని చెప్పలేను అని పేర్కొన్నారు. కాగా బీహార్ ప్రజలకు వ్యతిరేకంగా శివసేన తరచూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో తాను థాకరేతో సమావేశమైనట్టు ప్రశాంత్ కిషోర్ పేర్కొన్నారు. మహారాష్ట్రలో నివసిస్తున్నటువంటి బీహారీ సంక్షేమ ప్రధాన అంశంగా ఆయనతో చర్చలు జరిపారు. బీహార్లో మహారాష్ట్ర వాసులకు ఎలాంటి ఇబ్బందులు రానివ్వకుండా చూసే బాధ్యత జేడీయూ పార్టీదని, మహారాష్ట్రలో బీహారీలను కాపాడేందుకు శివసేన ముందుకు రావాలని ఆయన వెల్లడించారు. అప్పుడు బీహార్లోని బక్సర్ జిల్లాకు చెందిన ప్రశాంత్ కిషోర్ 2014లో బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ తరఫున ప్రచారం చేసి ఒక్కసారిగా వెలుగులోకి వచ్చారు. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి ఎన్నడూ రానంత భారీ మెజార్టీ సాధించడం వెనక ఆయన కీలక పాత్ర పోషించారు. ఆ మరుసటి ఏడాదే నితీష్ కుమార్ కోసం పనిచేసి అసెంబ్లీ ఎన్నికల్లో మంచి విజయం కట్టబెట్టడంతో పీకేకి దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు లభించింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.